హలో అండి, welcome to Saritha world. Summer వచ్చేసింది. పిల్లలకి పెద్దవాళ్ళకి వేడిగా అనిపించి ఒంట్లో నీరసంగా అనిపించి చల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. ఇలాంటప్పుడు ఒక్కసారి ఇలా సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒంట్లో వేడిని నీరసాన్ని తగ్గించి వెంటనే బలాన్ని ఇస్తుంది. నోటికి కూడా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. అదే మనం బయట కొంటే 40 to 50 rupees ఉంటుంది గ్లాసు. ఇంట్లో చేసుకుంటే 5 మెంబర్స్కి కూడా 100 రూపీస్లో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో 4 గ్లాసుల వాటర్ వేసి వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఒక గ్లాసు సగ్గుబియ్యం సన్నవైనా సరే లావైనా సరే వేసుకుని వీటిని వెంటనే కలిపి వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంటే పూర్తిగా ఉడికే వరకు. మనకి ఇలా పూర్తిగా ఉడికి ట్రాన్స్పరెంట్గా ఇలా అయినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా ఒక జల్లి గిన్నెలో కానీ ఇలాంటి ఒక స్ట్రైనర్లో కానీ వీటిని వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత నార్మల్ ట్యాప్ వాటర్ కానీ మనం తాగే వాటర్ కానీ కొద్ది కొద్దిగా అంటే ఒక 2-3 గ్లాసులు వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ స్పూన్తో ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇందులో ఉండే జిగురు మొత్తం పోతుంది. ఇలా జిగురు పోతే మనం కస్టర్డ్లో వేసినప్పుడు అంటుకున్నట్టుగా లేకుండా సపరేట్గా చాలా బాగుంటాయి. ఒక 2-3 గ్లాసుల వాటర్ వేసిన తర్వాత జిగురు మొత్తం పోయిన తర్వాత ఇలా ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకుని వాటర్ని పడేయాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అర లీటర్ పాలు పోసుకుని దాంట్లో నుంచి ఒక టీ గ్లాస్ పాలు తీసి పక్కన పెట్టి పాలను వేడి చేసుకోవాలి. పాలు వేడయ్యేలోపు ఒక గిన్నె తీసుకుని 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని దీంట్లో తీసి పెట్టుకున్న టీ గ్లాస్ పాలని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అలాగే ఒక 2 చిటికెళ్ళంత పసుపు వేసి కలుపుకోండి. అలా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ పైన పెట్టుకున్న పాలు మనకి ఇలా మరిగేటప్పుడు దీంట్లోకి ఈ కస్టర్డ్ పాలని పోసుకోవాలి. ఇవి పోసిన వెంటనే గరిటెతో కలపాలి, లేదంటే మనకి ఉండ కట్టేస్తుంది. వెంటనే ఇలా కలుపుతూ ఉంటే మనకి దగ్గర పడుతుంది. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చూడండి మనకి ఇలా కొంచెం తిక్కుగా అవుతుంది. ఇలా వచ్చినప్పుడు 10 నుంచి 15 స్పూన్ల పంచదార వేసుకోండి. అంటే మీరు తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత అంతా కలిపి ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఒక్క నిమిషంకి మనకి షుగర్ కరిగిపోతుంది. షుగర్ కరిగి కస్టర్డ్ అనేది మనకి కొంచెం థిక్గా అవుతుంది. ఒక నిమిషం తర్వాత మనకి ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ కస్టర్డ్ పూర్తిగా చల్లారేలోపు ముందుగా మీ దగ్గర అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పుచ్చకాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు, ఆరెంజ్ ముక్కలు తీసుకున్నాను. మీ దగ్గర మీకు అందుబాటులో ఉన్నవి తీసుకోండి. ఓన్లీ యాపిల్ అండ్ బనానా కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని పూర్తిగా చల్లారిన కస్టర్డ్లోకి వీటిని వేసుకోవాలి. ఇంకా దానిమ్మ గింజలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అంటే మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు, మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ ఇలా వేసిన తర్వాత ఒకసారి అంత కలిసేటట్టు కలుపుకోవాలి.
అంతా ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసినప్పుడు మనకి ఇలా ముద్దలా అనిపిస్తాయి, కానీ వేసిన తర్వాత ఇవి మనకి చక్కగా విడిపోతాయి. వాటర్లో మనం వీటిని కొంచెం కడిగినట్టుగా చేసాం కాబట్టి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా. ఇలా కలిపిన దీన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట సేపు ఉంచి, గంట తర్వాత చక్కగా బౌల్స్లో కానీ గ్లాస్లో కానీ వేసుకుని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.